Welcome to KV news Telugu. GVMC 97వ వార్డు సుజాత నగర్లో మహిళా మండలి వార్షికోత్సవం మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు పాల్గొన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి, సమాజ పరిస్థితులు ఎదుర్కోవడానికి మహిళా మండలి కమిటీలు ఎంతో ఉపయోగపడతాయని ఎమ్మెల్యే అన్నారు.
మీకు ఏవైతే మాట ఇచ్చారో అవి కానీ, మీరు అడిగినవి కానీ ఎన్నో కార్యక్రమాలు మీకు చేస్తాం. తప్పకుండా ఈరోజు మీరు అడిగిన ఈ 3-4 కార్యక్రమాలు అయితే శంకర ఎస్టిమేషన్స్ అవి వేయించి ఇమీడియట్గా రాబోయే 4-5 నెలల్లోనే ఇది గ్రౌండ్ అయ్యే విధంగా పనిచేస్తానని కూడా నేను మీకు మాటిస్తాను. రాజకీయ నాయకులు పడతారు, తప్పకుండా మీ మన్ననలు పొందే విధంగా పనిచేస్తానని చెప్పి మరి మీ 30వ వార్షికోత్సవ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, ఇంకా బ్రహ్మాండంగా మీరు మీ అసోసియేషన్, మీ మహిళా మండలి అంతా బాగుండాలని, బాగా చేయాలని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన మా మహిళా మండలికి కానీ, మా కార్పొరేటర్కి కానీ, వేదిక మీద ఉన్న మా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మామూలుగా అయితే ఈరోజు ఇక్కడ కాదు, పరవాడ, నేను ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. అప్పికొండ దగ్గర ఒక కార్యక్రమం ఉంది. నేనైతే ఎప్పుడు ప్రోగ్రాంకి లేటుగా రావడం, నన్ను చూస్తే వాచ్ సరి చేసుకోవచ్చు, అంత టైంకి వెళ్తాను. మరి ఈరోజు మీ వల్ల నేను ఒక పావు గంట అరగంట లేటుగా వెళ్తున్నాను. అందుకని అన్యథా భావించొద్దు, తొందరగా పెట్టినందుకు తప్పకుండా మీ కోరికలు తీరుస్తానని చెప్పి మాటిస్తూ సెలవు.